హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
చాయ్ పెట్టిన,
కట్టెల పొయ్యి పైన పెట్టినావు, గ్యాస్ పైన పెడుతుంటివి కదా చాయ్ ఎప్పుడైనా.
గ్యాస్ పైన పప్పు పెట్టిన, ఒక పొయ్యి పైన ఏమో చింతకాయలు పెట్టిన.
ఆహా ఆహా, అక్కడ
ఎలా చూపిస్తా
గ్యాస్ ఆదా చేస్తున్నావు అట్లయితే.
అంటే పొయ్యి ఖాళీ లేదంట అని కట్టెల పొయ్యి పైన చాయ్ పెట్టిన.
చాయ్ పెట్టేసినావా?
ఇగో పప్పు పెట్టిన, ఇక్కడనేమో చింతకాయలు ఉడుకుతున్నాయి.
ఆహా, అట్లానా. ఈరోజు పప్పు కర్రీ మనది అట్లయితే?
చింతకాయలు ఉడికిన వెంబడే మమ్మీ ఉగ్గు పెట్టాలి.
ఉగ్గు పెట్టాలా? అంటే పప్పు చేయడం ఈరోజు చింతకాయలతోట, చింతపండు కాకుండా.
చింతకాయలతో చేస్తున్నా,
చింతకాయలతో అయితే కొంచెం టేస్ట్ అవుతుంది కదా చింతపండు కన్నా.
మంచిగా అవుతుందని చింతకాయలతో చేస్తున్నా.
ఆహా. Okay.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే నేను వంట చేస్తున్నా. ఇంకా వంట అయిన తర్వాత ఈరోజు అయితే చేనుకి వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా వరి నాటేసేది ఉంది కాబట్టి చేనుకి అయితే వెళ్ళాలి. ఇంకా వరి నార అయితే మేము వేయలేకున్నాము.
చేను దగ్గర నాటు పోయలేకున్నాము,
ఇంకా వేరే వాళ్ళ దగ్గర వరి నారు ఉంది, అది తీసుకొచ్చి ఇంకా మా చేను దగ్గర అయితే
మా చేను దగ్గర అయితే నాటేసుకోవాలి. ఈరోజు వరి నాటేసే పని ఉంది అన్నాడు చేను దగ్గర. ఉడికిందా పప్పు?
ఉడికింది.
ఓ ఉడికిందా బాగా?
ఉడికింది. ఒక్కసారి రుద్దుకొని పోసి పెడితే అయిపోతుంది
పప్పు ఇట్లా రుబ్బేసుకొని ఇంకా తాలింపు పెట్టేస్తే సరిపోతుంది కదా, పప్పు అయిపోతుంది కదా.
అయిపోతుంది.
చింతకాయలు విసికి ఇంట్లో పోయాలి కదా తాలింపు ఇట్లా రుబ్బిన తర్వాత.
తాలింపులో పోస్తా.
రుబ్బిన తర్వాతనా పోసేది?
అంటే పోసి పెడతా కదా, పోసులనే చింతకాయలు పోస్తా పిసికి.
చింతకాయ రసం పోస్తావు అన్నట్టు ఇది రుబ్బుకున్న తర్వాత. ఓకే. ట్యాబ్లెట్స్ వేసుకున్నావు?
వేసుకున్నా.
ఏమైందమ్మా అట్లా కూర్చున్నావు మళ్ళీ?
ఏం కాలేదు, చలి పెడుతున్నట్టు.
పోయి కన్నా కూర్చోవచ్చు కాదు మరి.
వంట చేస్తున్నారు పిల్లలు.
ఏం చేస్తున్నారు నాన్న మీరు? బెడ్షీట్స్ అన్నీ ఒక దగ్గర వేసి పడుకొని ఫోన్ చూస్తున్నారా? అట్లే వేస్తారా? లేవండి, లేచి తీయండి, అవి తీయండి. కాలేదా పప్పు?
అవుతుంది, అయిపోతుంది, అయిపోయింది.
తాలింపు అయిపోయిందా?
మసులితే అయిపోయింది.
పప్పు మసులుతే అయిపోయినా ఇంకా?
మమ్మీకి తీసిన, పెద్ద మమ్మీకి
చిన్న మమ్మిక గ్యాస్ పైన వేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినావు కట్టెల పొయ్యి పైకి,
అంటే ఆడు ఉడకబెట్టిన పొయ్యి కాలైంది కదా, అందుకోసమని ఇవతలకి తెచ్చిన.
మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినావు. గ్యాస్ ఆదా చేద్దామని మొత్తం పైన కట్టెల పొయ్యి పైన ఎక్కువ చేస్తున్నావు అన్నట్టు. ఓకే.
పప్పు అయిన తర్వాత రొట్టె చేస్తా. రొట్టె అయితే వంట కంప్లీట్ అయినట్లే ఇక.
సరే ఓకే మరి నేను నారానా చూసి వస్తాను, నార ఉందా ఎట్లనా? సరేనా?
చూసిరాపో.
చూసి వచ్చినాక మిమ్మల్ని తీసుకుపోతా, సరేనా? మంచిది. ఆటో తీసుకున్నాను పోతా, ఆటో తీసుకొని పోతా.
సరే
ఒకవేళ నారు తీసింది ఉందంట కొంచెము, తీసింది ఉంటే తీసుకొస్తా ఆటోలా, తీసింది లేకుంటే మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకుపోతా. ఫస్ట్ నారు కాడికి అయితే పోతున్నా, ఆటో తీసుకొని పోతున్నా, ఓకేనా?
సరే సరే.
ఇంకా ఈరోజు అయితే వరి నారు తీస్తుర్రు అమ్మ, స్వప్న, నాయన, విజయ. విజయ చిన్న పాప ఏడిస్తే అటు పోయి ఆడిపిస్తుంది చిన్న పాపను. ఇటైతే అమ్మ, నాయన, స్వప్న నార అయితే తీస్తుర్రు వరి నారు.
పాలు అమ్మ దగ్గర కొంచెం ఏం నొప్పి లేదు, ఇది పాలు.
ఈసారి మేము చేను దగ్గర వరి నారు పోయలేము మూడు మళ్ళీ అని ఇక్కడ వేరే వాళ్ళ దగ్గర నారు మిగిలింది. ఇక్కడ నారు అయితే తీసుకున్నాము, నారు ఈరోజు అయితే తీస్తుర్రు. ఇక్కడ నుంచి వీళ్ళు తీసిన నారు మొత్తం ఆటోలు వేసుకొని చేను దగ్గర తీసుకోవాలి, తీసుకుపోయి నాటేయాలి. ఈరోజు ఈరోజు నాటేయడం వీలవుతుందా రేపు వేయాలో తెలియదు, ఎందుకంటే టైం ఇక్కడే అయ్యేటట్టుంది కదామా.
ఈరోజు ఏమి కాదు.
ఏనికే కదమ్మా, నారు తీసుకుపోయి చేను దగ్గర పెట్టుకోవాలి ఈరోజు, రేపు పొద్దున స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
అవును.
నారంతా కట్టలు కట్టేస్తురామా,
కట్టలే కడుతుంది.
ఇక్కడ నుంచి తీసుకుపోయేసరికల్లా కట్ట కట్టకపోతే కుల్ల కుల్ల అయిపోతుంది కామా, చిక్కు చిక్కు అయిపోతుంది,
చిక్కు అయితే
చిక్క అవుతుంది, నాటేయడానికి సరిగా రాదు.
నాటేయడానికి రాదు, ఇబ్బంది అవుతుంటుంది. కట్టలు కట్టడం వల్ల నారు మంచిగా తీసుకోవచ్చు, అక్కడ మంచిగా నాటేయడానికి వస్తుంది. మనం ఈసారి నారు పోసుకోక తిప్పలు చాలా అవుతుంది కామా.
నారు పోస్తున్నాం.
ఒక బస్తా నారు పోసుకుంటే మస్తు అవుతుండే మనకు.
అది నాకు చేస్తారు.
నాయన తుకమలుకుదాంరా, నారు పోయకుండా విత్తనాలే చల్లుతారు చూడమ్మా, అట్లా చల్దామని చెప్పే చెప్తే ఇక మళ్ళీ అట్లా ఇబ్బంది అవుతుందని మళ్ళా ఇట్లా నారు తీసుకోవాల్సి వచ్చింది.
వేసి చేస్తారు, లేకపోతే లేదు. నార అయితే పోసి పెట్టుకున్నాం, పోసి పెట్టుకోవాలి.
నారు ఎప్పుడైనా పోసి పెట్టుకోవాలమ్మా. అవును, నారు ఇట్లా వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వేయాలంటే రిస్క్ అవుతుంది, టైంకు మిగులుతుంది లేకుంటుంది, కష్టమవుతుంది అప్పుడు. ఈసారి బాగా అనుభవం అయింది పటం. పోయినసారి అట్లే అయింది, పోయినసారి పోసినాం కానీ తక్కువ పోసినాం కామా.
తక్కువ
ఈసారి ఏమో అసలే పోయలే, మేనన్నా తీసుకొచ్చుకోలేదు లేకపోతే మొలకనన్నా చల్దామని అనుకున్నాము. మొలక చల్లితే ఎండిపోతుందంట ఎండాకాలంలో పొలం, సరిగా నీళ్ళు పట్టదంట మొలక చల్లితే.
వర్షాకాలం అయితే మంచిగా వస్తుందేమో.
వర్షాకాలం అయితే అనుకూలంగా ఉంటుందంట, ఎండాకాలంలో మొలక చల్లడం వల్ల మొలక చల్లితే ఆరబెట్టాల్సి వస్తుంది పొలం ఒకసారి మొలక మొలిచే వరకు. పొలం ఆరిపోతే నీళ్ళు పట్టదు ఎండాకాలంలో, అట్లా కష్టమవుతుంది అన్నట్టు.
అవును.
నీళ్ళు ఎక్కువ గుంజుకుంటుంది.
నీళ్ళు ఎక్కువ గుంజుతుంది అన్నట్టు. మన మోటార్లు ఏమో మామూలుగా నడుస్తాయి, చాలా మంచిగా నడిచే మోటార్లకు అయితే ఏం కాదు, కానీ మన చిలక పొలం కాబట్టి తిప్పలు అవుతుంది. రేగటి పొలాలు అయితే ఏం కాదు. మళ్ళీ అట్లా ఏం చేస్తున్నావు చెల్ల? ఏడుస్తుందా? ఏడుస్తుందా విజయ నువ్వు పోతుంటే?
పోతుంటే వస్తుంది.
నేను తీసుకుంటా పట్టు. కురా దాబెటా దాబెటా, ఆటోలో దించుద్దా, నేను తీసుకుంటా.
అయ్యో పెద్ద. నువ్వు గిడ కూర్చుంటావు కావాలా చేసుకో.
తేజస్వి ఏం చేస్తున్నావు?
మిమ్మల్ని
ఆ సీట్ పైన కూర్చున్నట్టుకోరా వారు చెల్లెల్ని, నేను తీసుకుంటా కానీ కూర్చున్నట్టుకో. పట్టుకోరా ఏ చెల్లెల్ని పట్టుకో, నేను వస్తున్నా. పో విజయ, నేను తీసుకుంటా కానీ పో. తొందర తొందర తీసేయండి నారు.
అమ్మ నాయన స్వప్న విజయ్ నలుగురు అయితే నారు తీస్తారు. ఇంకా వాళ్ళు తీసిన నారును అయితే నేనైతే వరం పైన పెట్టేస్తున్నా. ఎందుకంటే నారుకు బురద వాటర్ ఉంటాయి కదా, వరం పైన పెట్టడం వల్ల వాటర్ ఇంకిపోతుంది, నార అయితే వెయిట్ తగ్గుతుంది. అప్పుడు ఆటోలో పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అని నారును అయితే వరం పైన పెట్టేస్తున్నా. నారుకున్న వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇంకా ఆటోలో పెట్టుకొని చేనుకైతే తీసుకెళ్తా నారుని.
నారు ఆటోలో తీసుకొచ్చిన, ఆటో అంతా బురద అయింది. నార అయితే అక్కడ కింద వేసేసిన. ఇంకా ఆటో అయితే కడుక్కోవాలి ఇప్పుడు అక్కడ తీసుకెళ్ళి. నార చూడండి ఇక్కడ కింద వేసిన, అక్కడ పడం కిందకి వెళ్ళి ఇదంతా నారే ఉంది. ఎందుకంటే కరియట్ ఇంకొకసారి కరియట్ వేయాలి ట్రాక్టర్ తోటి. కరియట్ వేసినాక కరియట్లు వేయాలి. ఇప్పుడు ఆల్రెడీ ఈవినింగ్ అయింది కాబట్టి వీడు కింద వేసేసిన. రేపు పొద్దున వచ్చేసి కరియట వేసేసి కరియట్లు వేసేస్తున్నారు. ఇప్పుడైతే ఆటో కడిగేసుకొని ఇంకా స్వప్నం వాళ్ళు ఆడ నారు వీకిన ప్లేస్లోనే ఉంటారు. ఆ నుంచి ఇంటికి తీసుకుపోయి అలా డ్రాప్ చేసి రావాలి. డ్రాప్ చేసి మళ్ళీ చైన్కి వచ్చేసి వీలైతే కరియట కొట్టేసేయాలి, లేదంటే రేపు మార్నింగ్ కరియట కొట్టేస్తా. ఇప్పుడైతే ఆటో కడిగేసుకోవాలి. ఆడ బోర్ దగ్గర తీసుకోవతా ఆటో, నాయన ఉన్నాడు అక్కడ హౌస్ కాడ, ఆడిపోయి ఆటో కడిగేసుకోవాలి.
చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్వప్న అయితే వంట చేస్తుంది. ఏం చేస్తున్నారు?
టమాటా చారు చేస్తున్నా.
అన్నం చేసినావా?
అన్నం అయింది, ఒక రొట్టె చేసిన అమ్మ కోసం అని. ఇక మనకందరికి చేసింటే రొట్టెలు కానీ లేట్ అయింది కదా బాబా, అందుకోసమని అమ్మకే చేసిన.
అవును, చేను దగ్గర నుంచి లేట్గా వచ్చేసినాం కదా.
ఈరోజు అలసిపోయినాం బాబా వరినారు కాడ.
అవును, నారు వీకడము, మళ్ళా తీసుకు నేను తీసుకుపోయి అక్కడ వేసి రావడం, మళ్ళీ ఇక అంతా అందరం కష్టపడినాం అనుకో,
అవును, అందరం అలసిపోయినాం.
అందరం అలసిపోయినాం దాదాపుగా. అయినా వాటర్లో కరియట్ల పని అంటే కొంచెం మనుషులు అలసిపోతారు వాటర్లో కాబట్టి.
అవును, పొద్దు పొద్దున్న దాకా వాటర్లోనే ఉండాలి.
పొద్దున్న దాకా ఇట్లా వంగి ఉండే నారు వీకాలి కదా మీరు, ఇంకా కొంచెం రిస్క్ కదా, అలసిపోతారులే.
అవును,
రేపు పొద్దున్న వెళ్ళి కరియట చేస్తా చేను దగ్గర, ఓకేనా?
ఉమ్, సరే.
ఈరోజు తీసుకుపోయిన నార ఆడ వరంకాడ వేసిన కింద కరి అట్లా వేయలే.
ఆహా. ఆ, ఎండిపోతుందేమో కదా.
ఇప్పుడు నైట్ ఏమి వెళ్ళిపోదు కదా, చలికాలం కదా, కూల్గా ఉంటుంది.
ఉమ్. ఆహా.
పొద్దున్నే వెదర్ కూల్గా ఉంటుంది, మంకర కూడా కురుస్తుంది కదా, మంచు కూడా కురుస్తుంది కదా, ఏం కాదు.
అవును. ఆ.
పొద్దున్న నేను పోయి కరియట చేస్తా, మూడు మళ్ళు కరియట చేసేస్తా.
ఉమ్.
పొద్దున పోయి పాలు తీసుకొస్తా ఫస్ట్, పొద్దున పోయి పాలు తీసుకొచ్చేసి పాలు ఇంటి దగ్గర మీకు ఇచ్చేసి మళ్ళీ చేనుకి వెళ్తా.
ఉమ్.
చేనుకి వెళ్ళి మూడు మళ్ళు కరియట చేసేస్తా.
సరే.
అంతలోపల మీరు వంట అయిపోతుంది, మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకుపోతా చేనుకి, అప్పుడు నాటేదురు.
ఉమ్. రేపు తొందరనే లేచి.
నువ్వు విజయ ఇద్దరు నాటేస్తారు. మీ దగ్గరికి ఒకరినిద్దరిని కూలీలను పిలుస్తామని అమ్మ నాయన పోయారు.
ఉమ్.
వస్తే ఎవరన్నా మీ దగ్గరికి ఒక ఇద్దరు ఒకరు వస్తారు మీ జతకి.
ఉమ్.
వస్తే రేపు ఒక్కరోజే మూడు మళ్ళీ అయిపోతాయి. ఎవరు రాలేరు అనుకో రేపు వేయండి, ఎల్లుండి కూడా కొంచెం వేయండి, అయిపోతుంది.
అవును. సరే.
సరేనా?
మేమిద్దరమైన వేసాం మూడు మళ్ళు, కానీ చిన్నపిల్లలు కదా బావ, సతాయిస్తారు, అట్లా వీలు కాదు.
మమ్మీ చిన్న మమ్మీ వాళ్ళు సతాయిస్తారు విజయను కొంచెం, ఇద్దరు కూడా కరెక్ట్ చేయడానికి రాదన్నట్టు వరకు.
ఆ, అవును.
పిల్లలు ఏడ్చిన కొద్దిగా విజయం మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది, నువ్వు ఒకదానివి అయితే కొంచెం రిస్క్ అవుతుంది నీకు అట్లా.
ఆ, రిస్క్ అనిపిస్తుంది.
అందుకే కూలీలు ఎవరైనా వస్తారేమో చూద్దామని అమ్మ నాయన ఇప్పుడు పోయిరు ఎవరినైనా పిలుద్దామని.
అమ్మ నాటేయనికనేమో అమ్మ పానం బాగాలేదు.
అమ్మ పానం బాగాలేదు, నీళ్ళలోకి దించొద్దాం మన కరిగట్లకు.
అట్లానే ఈరోజు కొద్దిసేపు నారు వీకనికి దిగింది.
అందుకే ఎవర నార తీసింది కదా అమ్మ.
అవును.
అవును, అంటే ఇక మనకు టైం లేకుండే కూడా ఇంకా ఆడ నార తెచ్చుకునేది ఉంది కాబట్టి తప్పని పరిస్థితులలో అమ్మ కూడా పని చేయాల్సి వచ్చింది ఈరోజు.
ఆ, ఆ,
సరేలే, ఇంకేం చేస్తాం మరి, ఇక మన పని మనం చేసుకోవాల్సి వస్తుంది తప్పదు కొన్నిసార్లు.
ఆ. ఈ
ఇక చేనుకర నాటేయడం అంటే అమ్మ తీయకున్నా సరే నువ్వు విజయ నువ్వు విజయ్ ఇద్దరు చేస్తారు. కూలీలు వస్తేనేమో రేపు అయిపోతుంది, కూలీలు రాకుంటే రెండు రోజులు అయినా సరే చేయండి రా, నిదానమైనా సరే, సరేనా?
నాటేసుకోమంటే ఉమ్.
టెన్షన్ ఏం లేదు,
నాటంటే రపరప నాటేస్తాం కాబట్టి ఇక అయిపోతుంది.
అయిపోతుంది గట్లే. అయిందా మరి కర్రీ?
కాలే, ఇంకా ఉడకలేదు.
మసాలాలు బాగా.
ఉమ్, మసలాలి.
ఓకేరా,
కూర అయితే ఇక వంట అయినట్లే. అన్నం తిని పిల్లలకి తినబెడతా.
ఓకే సరే. రేపు తొందర మబ్బులో లేవాలి చూడు, మబ్బులో నాలుగు గంటలకు అట్లా లేచి వంట చేసుకోండి.
సరే. ఉమ్.